కోనసీమ జిల్లా పెదపూడి మండలం రామేశ్వరంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరిగాయి. యువ నాయకుడు నల్లమిల్లి మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో పెదపూడి మండలంలోని జనసేన కూటమి నాయకులు కేక్ కట్ చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ వేడుకలో అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం రామేశ్వరం గ్రామాలకు చెందిన జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పమ్మా, ఉన్నావా? ఆయన చెప్పు ఇలాగ. మీరు రామగారు.